H B N టీవీకి స్వాగతం. పట్టణ అభివృద్ధికి కట్టుబడి ఉన్న ఎమ్మెల్యే యశస్విని రెడ్డి తొర్రూరు మున్సిపాలిటీకి తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు కోట్ల నిధుల మంజూరు. తొర్రూరు మున్సిపాలిటీ అభివృద్ధి లక్ష్యంగా ఇచ్చిన మాటకు కట్టుబడి నిధులు మంజూరు సాధించిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి పట్టణ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించారు. రెండు నెలల వ్యవధిలో తొర్రూరు పట్టణానికి పది కోట్లకు సమానం గల నిధులను సాధించి చూపారు. ప్రజలకిచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఎన్నికల తర్వాత తక్కువ వ్యవధిలోనే అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవైన ఎమ్మెల్యే తొర్రూరు పట్టణంలోని పలు వార్డుల్లో గల్లీ గల్లీ పర్యటించారు. మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులతో కలిసి రోడ్లు, డ్రైనేజీలపై సమీక్ష నిర్వహించారు. పట్టణంలో అసంపూర్తిగా ఉన్న సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థల వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను స్వయంగా ఎమ్మెల్యే ప్రత్యక్షంగా గమనించారు. వెంటనే సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటానని పట్టణ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి స్పందిస్తూ, ఏ పనినైనా ఎలాగైనా సాధిస్తా, తొర్రూరు పట్టణ అభివృద్ధి నా ప్రాధాన్యత, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవడమే నా లక్ష్యం. తక్కువ కాలంలోనే ఈ నిధులు రావడం సంతోషకరం. పనులన్నీ త్వరితగతిన ప్రారంభమవుతాయని పేర్కొన్నారు. స్థానిక ప్రజలు ఎమ్మెల్యే తక్షణ స్పందించి కృషిని అభినందించారు. అభివృద్ధి పనులు త్వరలోనే ప్రారంభమవుతాయని ఎమ్మెల్యే తెలిపారు.